సమాసాలు నిర్వచనం: రెండు అర్థవంతమైన పదాలు కలిసి ఏకపదంగా మారడాన్ని సమాసం అంటారు. విగ్రహవాక్యం: సమాస పదాన్ని వివరించి రాయడమును విగ్రహవాక్యం అంటారు. సమాసంలో రెండు పదాలు ఉంటాయి. మొదటి పదాన్ని పూర్వపదం అని, రెండవ పదాన్ని ఉత్తర పదం అని అంటారు. ఉదాహరణకు రామబాణం రాముని యొక్క బాణం. రామ అనే పదం పూర్వపదం, బాణం అనే పదం ఉత్తర పదం. రాముని యొక్క బాణం అనేది విగ్రహవాక్యం. బహువ్రీహి సమాసం. కింది పదాలను గమనించండి. ముక్కంటి మూడు కన్నులు కలవాడు శివుడు, చతుర్ముఖుడు నాలుగు ముఖాలు కలవాడు బ్రహ్మ, గరుడ వాహనుడు గరుడు వాహనముగా కలవాడు శివుడు, పద్మాక్షి పద్మం వంటి కన్నులు కలది సీత. పైన ఉన్న పదాలలో పూర్వపదానికి గాని పరపదానికి గాని ప్రాధాన్యం లేదు. ఈ రెండు పదాలు కలిసి మరో అర్థాన్ని స్ఫురింపచేస్తున్నాయి. సూత్రము: అన్య పదార్థ ప్రాధాన్యం బహువ్రీహి. కింది పదాలకు విగ్రహవాక్యాలు రాసి సమాసం పేరు రాయండి. ఆజానుబాహుడు, గరళకంఠుడు, నీలవేణి, దయాంతరంగుడు.
కర్మధారయ సమాసం. విశేషణ అంటే గుణాలను తెలియజేసేది. విశేష్యాలు అంటే నామవాచకాలు. విశేషణ విశేషాలతో ఏర్పడే సమాసాలను కర్మధారయ సమాసాలు అంటారు. 1 విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం, 2 విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం, 3 రూపక సమాసం, దానికే అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం అని పేరు. 4 సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. కింది పదాలను గమనించండి. కొత్త ఇల్లు, కొత్తదైన ఇల్లు, తొల్లిటి రాజులు, తొలివారలైన రాజులు, మహానది, గొప్పదైన నది. పైన ఉన్న విగ్రహవాక్యాలలోని పూర్వపదాలు కొత్త, తొలి, గొప్ప ఈ పదాలు విశేషణాలు. పై విగ్రహవాక్యాలలోని పరపదాలు ఇల్లు, రాజులు, నది ఈ పదాలు నామవాచకాలు అంటే విశేష్యాలు అని అర్థము. విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం సూత్రము. విశేషణం పూర్వపదంగా ఉండి ఉత్తరపదం నామవాచకం అయితే దానిని విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం అంటారు.
కింది పదాలను విగ్రహవాక్యాలుగా రాసి సమాసం పేరు రాయండి. 1. సకల జనములు. 2. పరసేన. 3. సుందరాకారము. 4. ఎర్ర బస్సు. 5. కటిక చీకటి. 6. దివ్యమూర్తి. 7. ధార్మికుడర్జునుడు. 8. పరమాన్నము. విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం. సూత్రము: విశేషణం ఉత్తరపదంగా ఉండి నామవాచకం పూర్వపదంగా ఉండే సమాసమును విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం అంటారు. కింది పదాలను గమనించండి. 1. తమ్ము కుర్రలు, కుర్రలైన తమ్ములు. 2. కార్మిక వృద్ధులు, వృద్ధులైన కార్మికులు. పై విశేషణ పదాలైన కుర్రలు, వృద్ధులు అనేవి ఉత్తర పదాలుగా ఉన్నాయి. తమ్ములు, కార్మికులు అనే పదాలు నామవాచకాలు, ఇవి పూర్వపదాలుగా ఉన్నాయి. అంటే విశేషణాలు ఉత్తర పదంగా ఉండి నామవాచకం పూర్వపదంగా ఉంది అని అర్థం. కింది పదాలను విగ్రహవాక్యాలుగా మార్చి సమాసం పేరు రాయండి. కపోత వృద్ధము, పురుషోత్తముడు, కవిశ్రేష్ఠుడు, మామిడి గున్న.
రూపక సమాసం సూత్రం: ఉపమానం యొక్క ధర్మాన్ని ఉపమేయంపై ఆరోపించడాన్ని, అంటే భేదం ఉన్నా లేనట్లు చెప్పినట్లయితే దానిని రూపక సమాసం అంటారు. ఉపమానం యొక్క ధర్మాన్ని ఉపమేయంపై ఆరోపించడాన్ని భేదం ఉన్నా లేనట్లు చెప్పబడితే దానిని రూపక సమాసం అంటారు. కింది పదాలను గమనించండి. 1 విద్యాధనం, విద్య అనడి ధనం. 2 దయాభరణము, దయ అనడి ఆభరణము. 3 కృపారసం, కృప అనడి రసం. పై సమాస పదాలలో పూర్వపదాలు విద్య, దయ, కృప అనేవి ఉపమేయాలు. పై సమాస పదాలలో పరపదాలు అంటే ఉత్తర పదాలు ధనం, ఆభరణం, రసం అనేవి ఉపమానాలు. ఉదాహరణలు: 1 ప్రకృతి కాంత, 2 కీర్తి కన్యక, 3 జ్ఞానజ్యోతి, 4 సంసార సాగరం, 5 అజ్ఞానతిమిరం. సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. కింది పదాలను గమనించండి. భద్రాచలం, భద్ర అనే పేరు గల అచలం.
2 సూర్యాపేట జిల్లా, సూర్యాపేట అనే పేరుగల జిల్లా. 3 సరళ సాగరం, సరళ అనే పేరుగల సాగరం. పై సమాస పదాలలో పూర్వపదాలు భద్ర, సూర్యాపేట, సరళ నామవాచకాలు. సంజ్ఞా నామవాచకములు. సృష్టిలో ప్రతి దానికి ఒక పేరు ఉంటుంది. ఉదాహరణకు శంకరుడు, పార్వతి, సుజాత. పై సమాస పదాలలో పరపదాలు అచలం, జిల్లా, సాగరం నామవాచకాలుగా ఉన్నాయి. జాతి నామవాచకములు సాధారణ ధర్మం కలవి. నది, పర్వతం, ఏనుగు, మనిషి. ఉదాహరణలు: 1 పాలమూరు జిల్లా, 2 కాంచీపురం, 3 మన్యంకొండ, 4 భారతదేశం, 5 వింధ్యాపర్వతం.